So welcome to అరకులో అలవాట్లు ఛానల్ అండి. ఈరోజు ఏంటంటే అరకులో ఉన్న యూత్ కుర్రాలు వాళ్ళ కుటుంబం కోసం ఎలా కష్టపడతారు, వాళ్ళ కుటుంబాన్ని ఎలా చూసుకోవాలనేసి పనులకు వెళ్తూ ఉంటారు. ఆ పనులకు వెళ్ళిన దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తామండి. వీడియో చూసిన తర్వాత కమెంట్ రూపంలో అండ్ ఎలా ఉందో మీరు కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ప్లీజ్. మాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందు తీసుకొస్తాము. గుడ్ మార్నింగ్ గైస్ అందరికీ. ఇంత మంచులో లెగాలన్నమాట. లెగిసి మన పనులన్నీ చూసుకోవాలి. బయటికి వెళ్ళడం ఇది చూసుకున్న తర్వాత పనులకి రెడీ అవుతారనమాట. మేము చేసే సైట్ చూపిస్తాం మీకు. ఇదిగోండి, ఈ బిల్డింగ్లోనమాట రాడ్ బెండింగ్ చేస్తారనమాట వచ్చిన వాళ్ళందరూ. ఇదిగోండి, ఎంత మంచు చూడండి, చూడ్డానికి చాలా బాగుంది కానీ చలి చాలా విపరీతంగా ఉందండి. ఈ బిల్డింగ్ అండి, ఇదిగోండి ఫ్రంట్ నుంచి ఈ బిల్డింగ్, ఈ దీనిపైన అనమాట చేయాలి మనం. ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా దరిదాపుల్లో దగ్గర నుంచి మనుషులు కూడా కనిపించారండి. అంత ఫాగ్ అన్నమాట, చాలా ఎక్కువగా మంచు పడి ఉంది. అయితే మా అన్నయ్య డికాషన్ పెట్టి ఉన్నాడు అనమాట. ఈ డికాషన్ చూడండి ఎంత ఎక్కువగా అనమాట, చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, 10-11 మంది ఉంటారనమాట. ఈ డికాషన్ తాగాలి, తాగేసి పనికి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి డికాషన్ తాగుతున్నారు. నాకు కూడా ఇచ్చారు గ్లాస్లో, నేను తాగానన్నా సరే ఇచ్చారనమాట. తాగు చలి ఏదన్నారు, తాగేసి పనికి వస్తామన్నమాట. ఇదిగోండి ఇలా ఇవన్నీ అని ఏరుతున్నట్టు ఒక్కొక్కటి ఏరి ఇలా పెట్టాలన్నమాట, లైన్గా పెట్టాలి. ఇదిగోండి పెట్టాం కదా మేము. ఇదిగోండి వీళ్ళిద్దరు అనమాట రింగ్స్ తయారు చేస్తారనమాట. ఇదిగో తయారు చేసినప్పుడు ఆ లైన్ పెట్టి ఇలా మోసుకొని వెళ్తామండి బిల్డింగ్లో పైకి. ఇదిగోండి తయారు చేస్తున్నారు కదా అన్నయ్య, చాలా కష్టపడి పంపుతున్నాడు అనమాట అన్నయ్య. టైం 9:30 అవుతున్నా సరే ఫాగ్ తీయట్లేదండి, అంత ఎక్కువగా మంచు పడింది. మేము వీడియో తీస్తున్నామండి, ఇక్కడ అన్నయ్య కట్ చేస్తున్నారు. అయితే కట్ చేస్తుంది వీడియో ఎంత తీస్తారా, వెళ్ళి లివర్ పట్టుకొని రామన్నారు అనమాట. ఇదిగోండి ఆ లివరు, లివర్ అంటే కోడిదో మేకదో కాదండి, దీన్ని లివర్ అంటారండి. రాడ్ ఉంచేది అన్నయ్యకి తీసుకెళ్ళి ఇస్తానండి ఈ రాడ్ ఇప్పుడు. ఇదండి ఈ అన్నయ్య ఈ రాడే ఉంచుతారండి, చూడండి. ఇదిగోండి మంచి ఇలా కట్ చేస్తున్నారు కదా అన్నయ్య.
అలా కట్ చేస్తారండి. కట్ చేసిన ముక్కల్ని అన్నీ ఇలా పేరు ఒకే దగ్గర ఒక 20-30 చేస్తూ ఇస్తున్నారండి. ఇస్తే నేను మోసుకొని వెళ్తున్నాను. ఇదిగోండి అక్కడ అన్ని రింగ్స్ చుడుతున్నారు కదా, అక్కడ తీసుకెళ్ళి ఇవ్వాలండి. కొంచెమైనా చాలా ఎక్కువ బరువుగానే ఉందండి. దీన్ని బైండింగ్ వైర్ అండి. ఒకే దగ్గర లైన్గా పెడుతున్నాము. పెట్టి ఇస్తే మళ్ళీ అన్ని బైండింగ్ వైర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారండి. ఇదిగోండి కట్ చేస్తున్నారు కదా, కట్ చేసిస్తే ఇది కూడా మేము పైకి తీసుకెళ్ళి ఇవ్వాలండి. ఇది బైండింగ్ వైర్ చుట్టే రాడ్లు అనమాట. బైండింగ్ వైర్ చుట్టేదండి ఇదే. అందరికి ఒక్కొక్క బైండింగ్ వైర్ రాడ్లు ఉంటాయండి.
తాటిపల్లి
ఇదిగోండి
ముస్జ పెట్టి.
అలా పెట్టి అన్నయ్య చుడుతున్నారు, నాకు నేర్పిస్తున్నాడు అనమాట అన్నయ్య.
బయట
ఇదిగోండి నాకు రాడ్లు 90 mm రైట్ రాడ్లేమో పైకి నుంచి కింద దింపన్నారు, దించుతున్నాను అనమాట. అందులో సరిగ్గా దించడం లేదని చూస్తున్నాడు ఒక అన్నయ్య. చూసానా సరిగ్గా పెడుతున్నాడు. ఇదిగోండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారండి. అందరు చక్కగా పనులు చేసుకుంటున్నారు అందరూ. ఈరోజు చేసిన పని ఇదిగోండి, ఇదే అయిపోయింది. మేము దిగిపోతాం ఇప్పుడు అందరూ.
సో వీడియో చూశారు కదండి, ఇదండి అరకులో ఉండే యూత్ కుర్రలు వాళ్ళ కుటుంబం కోసం బయటికి పనికి వెళ్ళి ఇలా కష్టపడుతూ ఉంటారు. చాలా మంచిగా పనిచేస్తున్నారండి అందరూ. వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఫస్ట్లోనే చెప్పాను. Please subscribe and share, like చేయండి, మాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో అనేసి కాదు, చాలామంది చాలా దగ్గర వెళ్ళి కష్టపడుతూ ఉంటారు అరకులో ఉన్న యూత్ కుర్రోళ్ళు. వాళ్ళ కోసం ఉన్న వీడియో షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీ ముందు తీసుకొచ్చి పెడతాం.